హలో అండి, అందరికీ నమస్కారం.
నమస్కారం.
ఆ వీడియోస్ రాక మీకు ఒక టూ డేస్ అయి ఉంటుంది.
అమ్మ నాకు కొంచెం నాకేనా అది గ్రేవీ ఏవా
ఇంట్లో కొంచెం వర్క్ వల్ల చేయలేకపోయినాం అనమాట. ఇంకా వీలైతే ఇవాళ సండే అని చెప్పి రమ్మంటే వచ్చారనమాట.
ఆనంద్
అలాగే మా అమ్మ కూడా వచ్చింది.
దీవెనికి ఇవ్వాలా? ఏమేసి ఇవ్వాలి?
అందుకని చెప్పేసి ఇంకా కలుద్దాము, ఆంటీని కలుద్దాము, చాలా రోజులు అయిందని చెప్పి చందు అను, సునీత, యోధ, ప్రణయ, అక్కడ ప్రణయ వచ్చారనమాట.
దీవెని అడిగాను.
ఇంకా ఏం చేశారు వీళ్ళు? ఇది ఎందుకు తీసుకొచ్చినావు పులిహోర?
ఉత్తిగానే ఆంటీ కను అంకుల్ వచ్చారేమో అని తెచ్చినాం, అంకుల్ తీసుకురాలేగా ఆంటీ.
దీవెన గాడికి పంపించు బాక్స్. అమ్మమ్మ
బాక్స్ పంపి బా మా నాన్న.
అమ్మమ్మ
ఆంటీకి ఎక్కువ సేమియా పాయసం కదా అంటే మీకు ఇష్టం.
అమ్మ అమ్మ చాలా నేను పులిహోర
మా అమ్మకి
ఇంకా బూస్ట్ పాలు, గారెలు, ఇంకా చికెన్ ఇష్టం ఉండదు.
ఉమ్.
అప్పుడప్పుడు మటన్.
పొద్దున్న దాకా తినమన్నా తింటది గారెలు, మళ్ళీ తిని ఇంక సాయంత్రం బా
మొన్న ఆంటీ మా సునీత గారెలు చేసింది మొన్న, సేమియా అప్ప అది వస్త్రగారెలు అసలు అమృతం.
పట్టిద్దా? కొంచెమే వేసిన,
ఇంకేం తింటుందా అంటే చేపల పులుసు తింటది, తలకాయ బొక్కల పులుసు అప్పుడప్పుడు తింటది.
చేపల పులుసు తింటావా?
చిన్నవి.
తలకాయ కూర బాగుంది.
అలాగే సేమియా కూడా చేసుకున్నాం. మా సునీత ఈ మధ్య బాగా చేస్తుంది సేమియా, మాట్లాడితే సే
మా ఆయనకి బోరు కొట్టింది. మేము
అంటే ఇట్లా చేయట్లే, పరమన్నలా చేస్తుంది. ఎందుకంటే ప్రసాదం లాగా ఆంటీకి మాట్లాడు.
నాకేం అట్లా నచ్చదు.
వాటర్
శుక్రవారం రోజేమో దాంట్లో బియ్యం వేస్తా అమ్మవారికి అని.
ఇంకా మరి నేను తింటున్నా మా పులిహోర.
నార్మల్ శనివారం రోజేమో ఒకటి సేమియా చేస్తా.
నీ పులిహోర నువ్వే తిను. అలాగే మేము ఈరోజు చికెన్ కూడా తీసుకొచ్చినామంట.
వాటర్ బాటిల్ అంటే యోధాకి సాల్ట్ అంటే
సండే
సాల్ట్ అంటే ఇవ్వాలా?
వాటర్ అంటావు. సాల్టా?
సండే స్పెషల్
వాటర్ కూడా తీసుకోలేగా.
ఒక Bottle తీసుకో కదా,
chicken curry. దేవుని బాబు ఏమో అక్కడ మంచంలో చూడండి
పైన తింటున్నారా?
కింద కూర్చున్నాడు.
గ్రేవీ ఏది? మా ముక్కలు ఎందుకు వేసినావు?
దీవెన ఇంకా తినడానికి రాలేదనమాట.
ఫోన్ వస్తుంది.
మా ఇంట్లో
ఏం తినట్లే?
ఓకే, ఇప్పుడు ఇంకా ఈరోజు చికెను, నాకు కూడా పులిహోర చేసుకున్నాం.
ఇంకా అది ఏడు శనివారం వ్రతం అయిపోలేదు ఆంటీ నాది, ఇంకా రెండు వారాలు ఉంది.
సుంత పులిహోర ఓన్లీ వెజ్ అనమాట. సుంత సుంత ఏడు శనివారాల వ్రతం చేస్తుంది అనమాట.
అదే ఉప్పిటాను
అందుకనే నాన్ వెజ్ తినదంట.
సొంత బిడ్డలు కూడా తినకూడదుగా మరి.
బిడ్డల్ని
సొంత బిడ్డలు, సొంత బిడ్డ చిన్న బిడ్డ ఓన్లీ నాన్ వెజ్ తింటది.
పెద్ద బిడ్డ తింది అప్పుడప్పుడు.
ఆ బిడ్డకి నాన్ వెజ్ లేకపోతే కష్టం.
నిద్రపోదు.
అవును మరి, మూడు రోజుల నుంచి నేను వచ్చిన కాంచి నాన్ వెజే తింటుంది.
మా ఇంట్లో రోజు ఉంటుంది నా బిడ్డకి.
దానికి మళ్ళీ వేరేది ఈ కర్రీస్ ఏం పెట్టినా అక్కడ ఇట్లా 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 అనేసి వదిలేస్తుంది.
కోడి గెలికినట్టు ఇలా అలా గెలికి వెళ్ళిపోతుంది.
ఇంట్లో దీవెన గారు మా ఇంట్లో ఆనందం.
దీవెన్ దీవెని గాడికి ఉండాలి రోజు రెండు ముక్కలైనా ఉండాలి ఫ్రిడ్జ్లో.
మరి
వాడికి అసలు వెజ్ చూస్తే అసలు అది కూర అన్నట్టే అనిపించదు వాడికి. ఎన్ని రకాలు చేసినా కూర అన్నది.
ఉమెత్త నువ్వు నాన్ వెజ్ తినవా?
అప్పుడప్పుడు కాకరకాయ అడుగుతాడు. కాకర
మన వీడియోలో చెప్పాము.
మా అమ్మ నాకు అలవాటు చేసింది, వాళ్ళ అమ్మ వాళ్ళకి అలవాటు చేసింది.
వాడికి మళ్ళీ మటన్, చేపలు, రొయ్యలు.
ఏం పడవు, చికెనే.
యాక్చువల్గా మన రేణుక రేణుక కూడా వస్తా అన్నదంట, కానీ కొంచెం ఒంట్లో బాగాలేదు, జలుబు తలనొప్పి.
జలుబు తలనొప్పి వస్తుందంట బాగా.
ఈ చ బాగా వెదరు మస్తు కూల్ ఉంటుంది. మా ఇంట్లో వేడిగా ఉంది కదా,
ఆ, అవును అవును, కొంచెం వేడిగా ఉంది. మేము డోర్లు తీయట్లేము.
అసలు మాకే చల్లగా ఉండాలి మామూలుగా.
మేము అసలు డోర్లు తీయట్లేదు. ఇంటి ముందు డోర్ కూడా వేసేస్తున్నాం, మళ్ళీ ఎక్కి వేస్తున్నాం.
ఓపెన్ ప్లేస్ అవ్వడం వల్ల చలి ఎక్కువ ఉంటుందేమో,
వేడి ఫ్యాన్ ఉంటుందంటగా, వేడి ఫ్యాన్
వేడి
హీటు
అది దాంట్లో ఉంటుందిగా, ఏసీలో కూడా ఉంటుందిగా.
ఖరాబ్ అయిపోయింది. కార్ వేసి ఇంట్లో వేసి అది వేసి సపరేట్గా హీట్ కోసం ఫారెన్లో వాడతారు.
లేదు దీంట్లో కూడా మనకు పెట్టుకుంటే వస్తుందమ్మా. దాన్ని వాడు ఇస్తాడు, మాకు చెప్పిండుగా సర్ప్రైజ్గా. మన రూమ్ టెంపరేచర్ని మేనేజ్ చేసి ఉంటుంది, ప్రతి ఏసీలో ఉంటుంది.
బాగుంది, పులిహోర బాగుంది.
Thank you.
ఈ ఏసీలో ఉండదు, అది సపరేట్ అంట ఒక మిషన్.
అది వేరే.
కూల్ కావటానికి మిషన్ పెట్టుకోవాలి, వేడికి కావటానికి మిషన్ పెట్టుకోవాలి.
మనుషులు ఎందుకు అట్లా సృష్టించబడ్డారు?
వేడిని తట్టుకోలేం, చలిని తట్టుకోలేం.
నాకే పెట్టేస్తారు మీరా?
నీకే పెట్టినా. ఓ
మధు అండి కెమెరామ్యాన్.
ఇట్లా పెట్టుకోలేను మరి ఎంతసేపు.
ఓకే మరి క్లాత్ తీయచ్చు.
ఈ చేత్తో ఇట్లా
తీసుకోవా పల్లీలు?
నానే చేసుకున్నాను నాకు.
నేను అసలు దాన్ని ముట్టుకోలే,
ఆయన నీ ప్లేట్లో ఉంది ఒకటి.
ఆంటీ కట్టుకున్న చీర నేను కూడా కట్టుకున్నా.
రాఖీ చీరలు అవి, సింగిల్ బెడ్రూమ్లో ఉన్నప్పుడు
దాంట్లో లేవు, అక్కడ పక్కన పెట్టినా.
హలో, ఆ చీర కట్టుకుని వీడియో కూడా ఉంటుంది అది.
రాఖీ చీరలు అవి.
అవును, మీ దగ్గర ఎట్లా వచ్చింది ఆ చీర?
అమ్మత నా దగ్గర ఉంది రైస్. ఉమా లేదు.
ఉమా దగ్గర నుంచి మీకు వచ్చిందా?
మత్తలో
రావటం ఏముంది, ఇక్కడికి వచ్చినప్పుడు కట్టుకుంటా.
నాదే అసలు.
ఓ, ఇక్కడే ఉంటుందా అది? రావటం అంటే మీరు ఎట్లా కట్టుకున్నారంటే.
ఇక్కడే ఉంటుంది అది.
ఓకే,
నేనే పోతా వస్తా.
ఎందుకు
లేట్ గెటప్ వేసుకుని కట్టుకున్నది.
అలా పులిహోర తినేదా?
బాగుంది పులిహోర మాత్రం
మార్నింగ్
పులిహోర మాత్రం చాలా బాగుంది.
బాగుంది
తీసుకో. ఇంకా మీకు పులుపు అయిపోయిందా పులిహోరలో?
మా ఆంటీ మీద ప్రేమతో చేసిన కాబట్టి
కొంచెం.
అదే పులుపు అంటే సాల్ట్ పట్టింది.
బాగుంది. చేయనొస్తుంది మరి, ఆపేస్తాను. బాగుంది.
మీకు ఇందాక నేను చూపించడం మర్చిపోయాను, మా ఉమ దాని మీద మూత పెట్టేసింది. పచ్చి పులుసా? ఎస్, పచ్చి పులుసు చేసింది.
పచ్చి పులుసు.
చికెన్ కర్రీ పచ్చి పులుసు మాకైతే ఇష్టం. అలాగే పుల్లల కూర,
అది మదర్కి నాకు ఇష్టం పుల్లలు కూడా, ఉమాకు కూడా.
గోచిక్కుడికాయ చాలా బాగుంటుంది. అలాగే చికెను,
అమ్మ చారు ఇవా.
ఎందుకంటే సొంత వెజ్ తింటుంది కదా, అయినా వీళ్ళే తెచ్చుకున్నారు పులిహోర.
ఇడ్లీ చేస్తాను నేను.